ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములు స్తోత్రములు. ఈ మధ్యాహ్న సమయం తర్వాత
స్తుతి, స్తోత్రం,
నీ సన్నిధికి వచ్చుచున్నామయ్యా. మా ప్రియులు, నీ దాసులు పాస్టర్ రవికుమార్ గారు, అశ్విని దంపతులు గతంలో ఎన్నో చోట్ల సేవ చేశారు. ఇప్పుడు ప్రభువా, నీవు Vanukuru ప్రాంతంలో సుందరయ్య కాలనీలో వారిని నీవు తీసుకువచ్చినందుకు వందనాలు. ఈ ప్రాంతంలో అద్భుతమైన సేవను జరిగించండి. నీ ప్రత్యక్షత ఇక్కడ ఉండాలి. ఈ స్థలములో నీ మహిమ దిగి రావాలి.
స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా,
అత్యున్నతమైన సింహాసనముపై ఆసీనుడైన మా తండ్రి, భూమి నీ పాదపీఠము, పరలోకం నీ సింహాసనం.
హల్లెలూయా. స్తోత్రం.
ఈ స్థలములో
హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం,
ఈ దీనదాసులై నేను ప్రార్థన చేస్తుండగా, మేమందరము కలిసి ప్రార్థన చేస్తుండగా, ఈ దినము నుండి ఇక్కడ ప్రార్థన ప్రారంభము చేస్తుండగా నీ వెలుగును, నీ మహిమను, నీ ప్రత్యక్షతను ఇక్కడ జరగాలని
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం,
యెహోవా ఈరే, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, ఈ స్థలములో ప్రత్యక్షముగా మాకు నీ యొక్క మహిమ, నీ యొక్క కృపను మేము అనుభవించవలసిందిగా మేము
హల్లెలూయా, హల్లెలూయా.
స్తుతి, స్తోత్రం, స్తోత్రం.
కోరుకుంటూ ప్రార్థిస్తున్నామయ్యా.
స్తోత్రం,
ఇది బెత్సేదా కోనేరు ఏ విధంగా అద్భుతాలకు నిలయమాయను, అలాగే ఈ స్థలములో అనేక మంది వచ్చి రక్షణ పొందునట్లు,
యేసు రక్తం, యేసు రక్తం, యేసు స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం,
అనేక మంది బాగుపడునట్లు,
స్తుతి,
స్తోత్రం.
అనేక మంది స్వస్థత పొందునట్లు
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆ స్తోత్రం,
నీ వెలుగును ఇక్కడ ప్రసరింపచేయండి.
స్తోత్రం,
స్తోత్రం.
మేము చేతులెత్తి ప్రార్థన చేయుచుండగా
స్తోత్రం,
హల్లెలూయా,
సొలొమోను దేవాలయములో నూట ఇరవై మంది యాజకులు నిన్ను స్తుతించుచుండగా, నిన్ను ఆరాధించుచుండగా, నీ ప్రత్యక్షత వచ్చి నీ మేఘముతో కమ్మి నీ యొక్క మహిమను ఇక్కడ ప్రసరింపచేసి తమ వంతు కూడా చూడకుండా దేవుని ఆరాధించినట్లుగా, హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రం.
ఈ రోజు నుండి ప్రభువా ఇక్కడ అద్భుతమైన సేవను జరిగించండి నాయన.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్.
నీ బిడ్డలు ఇరువురిని వాడుకోనండి నాయన.
హల్లెలూయా,
చక్కని మాటలతో, నీ యొక్క దివ్యమైన మాటలతో అనేకులను ప్రభువా పాపము నుండి విడుదల కలిగించుటకును, రోగం నుండి స్వస్థత కలుగునట్లు నూతనమైన అభిషేకముతో నింపి నడిపించమని మేము ఇక్కడ ఈ సమయములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో ప్రార్థన ప్రారంభిస్తున్నాం, సేవను ప్రారంభిస్తున్నాం.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్.
తదుపరి కాలములో నీవే గొప్ప కార్యములు జరిగించి మహిమార్థమై సమస్తము నడిపించమని యేసుక్రీస్తు వారు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
Praise the Lord.
Praise the Lord. Hallelujah.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని స్తోత్రం.
మీకందరికీ శుభములు. ప్రత్యేకంగా ఈ సమయమందు నేను బహుగా సంతోషంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మన క్రిస్మస్ కాలంలో ఉన్నాము. ముఖ్యంగా ఈ దినము నేను బహుగా సంతోషించడం ఏంటంటే, నాకు మిక్కిలి ప్రియులైనటువంటి దేవ సేవకులు, మరి దేవుని యొక్క వాక్యాన్ని మరి చక్కగా బోధించదగినటువంటి ఒక దైవ సేవకులు, అలాగే ఆత్మ సమర్పణ కలిగిన దైవ సేవకులు, ప్రత్యేకముగా దేవుని కొరకు ఎంతో తృష్ణ కలిగి దాహం కలిగి దేవుని సేవను మనసారా యథార్థంగా చేయాలనే సదుద్దేశముతో వారిని దేవుడు అభిషేకించి ఈ ప్రాంతానికి తీసుకువచ్చారు. కనుక ప్రియులారా, నేను మీకు అందరికీ మనవి చేయించినది ఏమనగా, మీరందరూ కూడా మరి ఈ యొక్క వీడియోను, ఈ యొక్క మరి ప్రతి వారము మీకు అందించేటువంటి సందేశాలను తప్పనిసరిగా విని దైవాశీర్వాదం పొందాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. కనుక ప్రియులారా, నేను ఈ సమయంలో చెప్పవలసింది ఏంటంటే, మీకు ఉదయం తొమ్మిది గంటలకు ఆరాధన ఆదివారం ప్రారంభమవుతుంది, పదకొండు గంటల వరకు జరుగుతుంది. ఈ యొక్క ఆరాధనలో మీకు ఏదైనా ప్రార్థనా అంశం ఉన్నట్లయితే, లేదా మీకు ఏదైనా బాధ లోపల ఉన్నట్లయితే అన్నిటినీ వారికి తెలియపరిచినట్లయితే వారి ఇరువురు ప్రార్థన చేస్తారు. పాస్టర్ రవికుమార్ గారు అలాగే అశ్వని దంపతులు. అందుకు వారు మంచి సమర్పణ కలిగి వారు మంచి రాత్రి ప్రార్థనలో కానీ ఉదయపు ప్రార్థనలో కానీ వారికి మీ మంచి ప్రార్థన చేసి మీ యొక్క అంశాల కొరకు ప్రార్థన చేసి మిమ్మల్ని మరి ఎంతో బలపరిచేటువంటి దైవ సేవకులుగా ఉన్నారు అని నేను నేను నలభై సంవత్సరాలుగా సేవలో ఉన్నాను. నేను వారిని చూసి మరి నిజంగా సంతోషించాను. ఎందుకంటే వారు గొప్ప మరి సమర్పణ కలిగిన దైవజనులు. కనుక మంచి ఈ కాలంలో మరి ఈ దినములలో ఎంతో ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేసి దేవుని యొక్క సేవను యథార్థంగా చేసేటువంటి యొక్క గొప్ప దైవజనులు.
స్లోగా ఉంది, అర్థం కావట్లేదు.
వారిని కుటుంబముగా దేవుడు ఆశీర్వదించును గాక. మీరందరూ కూడా ఈ BERACHAH MINISTRY కొరకు ప్రార్థించండి. ఈ మినిస్ట్రీని దేవుడు ధారాళంగా దీవించును గాక, ఆశీర్వదించును గాక. తదుపరి కాలములో దేవుని యొక్క మహిమ ఈ స్థలములో ప్రసరింప చేయును గాక అని మనసారా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీకందరికీ శుభము కలుగును గాక.
ఆమేన్.
ఈ సేవను దేవుడు విస్తరింప చేయును గాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను.
ప్రియులారా, ఈరోజు నూట పద్దెనిమిది కీర్తన ఇరవై మూడో వచనం నేను చదువుతున్నాను. ఇది యెహోవా వలన కలిగెను, మన దృష్టికి ఇది ఆశ్చర్యముగా ఉన్నది. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించదము. Praise the lord. ప్రియులారా, రెండు మాటలు మీకు తెలియజేస్తున్నాను. ఏది జరగాలంటే అదంతా కేవలం దేవుని కృపతోనే. దేవుని సంకల్పం లేనిది ఏమీ జరగదు. ప్రతి మాటకు మీరు ఒక్కసారి చూడండి. నిరాకారంగా ఉన్న భూమి చీకటిలో ఎంతగా అంధకారమయమైనటువంటి భూమి, రూపము లేదు, అందము లేదు, కనబడేటట్టు ఏమీ లేదు. కానీ దేవుడు ఒక్క మాట చెప్పారు, కలుగునుగాక. ఆ దివ్యమైన శబ్దము భూమి యొక్క ఆకారాన్ని మార్చేసింది, అంధకారాన్ని తరిమి కొట్టేసింది, అనగా తోలేసేసింది. పరిశుద్ధాత్మ దేవుడు అది వరకు అల్లాడుచు అంధకారం మీద ఉన్నటువంటి ఆ ప్రభావం, అంధకార ప్రభావములో, ఆ లోతుగా అంధకారములో పరిశుద్ధాత్ముడు చక్కగా పొదిగినట్లుగా ఉన్నారు. ఒక తర్జములో ఆ విధంగా రాయబడింది, పొదిగినట్లుగా. ఒకరోజు గుడ్డు ఇరవై ఒక రోజున్న తర్వాత ఏ విధంగా గుడ్డు నుంచి గుడ్ల నుంచి పిల్లలు బయటకు వస్తుందో అదేవిధంగా భూమి ఒక ఆకారములోనికి వచ్చింది, శాపము పోయింది. Praise the lord. ఈరోజు నేను చెప్తున్నాను, మొదటి అధ్యాయంలో ఆది కాండంలో రాయబడిన మాట ప్రకారము ఈ స్థలములో దైవ సేవకులు దేవుని వాక్యము ఆత్మ ద్వారా బోధిస్తుండగా, స్తోత్రం, మరుగయున్న మరుగయున్న ఆశీర్వాదములు నిజంగా ప్రత్యక్షమగునుగాక.
ఆమేన్.
మరుగయున్న స్వస్థతలు తన వాక్యపు వినికిడిలో అనేకులకు స్వస్థత కలుగునుగాక.
ఆమేన్.
ప్రైజ్ the lord. ఇది వరకు వేదనతో, బాధతో, అంధకారమయమైనటువంటి స్థలములో, చీకటి స్థలములో మరుగై ఉన్న మిమ్మల్ని దేవుడు ప్రత్యక్షముగా వెలుగులోనికి నడిపించునుగాక.
ఆమేన్.
ఆ శుభ సందర్భము, ఆ శుభ సందర్భం మనము ఆదికాండ గ్రంథములో మనం చూస్తున్నాం. అలాంటి అద్భుతాలు, అలాంటి దివ్యమైన దేవుని కార్యాలు ఈ స్థలములో జరుగునుగాక.
ఆమేన్.
నేను మనసారా కోరుకున్న దైవ సేవకుడుగా, ప్రైజ్ the lord. ఆకారము లేని దానిని ఆకారముగా చేసిన దేవుడు మీ జీవితములో చాలా మట్టుకు మీరు అభిలాషతో ఉన్నారు, మీరు కోరికతో ఉన్నారు, మీరు ప్రార్థన చేస్తున్నారు, కానీ ఏం జరగట్లేదని బాధపడవద్దు. నేను మీకు తెలియజేస్తున్నాను, దేవుని వాక్యానుసారంగా మీరు ప్రార్థన చేస్తూ ఉండగానే మీ మీలో ఉన్న ఆత్మ ఒక్కరోజు విస్ఫోటకమైన శక్తితో అది మంచి ఓ స్తోత్రం రూపములోనికి మీరు కోర్చిన స్థాయికి దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన రీతిగా నడిపించబోతున్నారని మీకు శుభాకాంక్ష తెలియచేస్తూ దేవుడి వాక్య వినికిడిలో మనందరినీ ఆశీర్వదించును గాక.
హల్లెలూయా.
ఆమేన్.
ప్రార్థన.
పరిశుద్ధ దేవా, నిజంగా ఈరోజు నీ సన్నిధిలో మేము చేసిన ప్రార్థన, అలాగే రెండు మాటలు,
స్తోత్రం.
స్తోత్రం.
అది ఈ సేవా స్థలములో నీ దాసులకు దాసురాలకు, అలాగే ప్రభువా ఇక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి దీవెనకరంగా ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
అంధకారము నుండి అద్భుతమైన తన వెలుగులోనికి నడిపించిన వాని గుణాతిశయమును ప్రచురం చేయుటకు ప్రియ బిడ్డలను ఇక్కడ నడిపించావు కనుక వారిలో నుండి అద్భుతమైనటువంటి కార్యాలు నీవే జరిగించి, ఓ in the name of Jesus,
స్తోత్రం.
హల్లెలూయా.
యేసు నామములో పోరాటములు గద్దించి, దుష్టుని కార్యములు గద్దించి, నీ వెలుగును ప్రసరింపచేసి ఈ స్థలములో నీ నామానికి ఘనత మహిమ తెచ్చుకోమని వారిని ఘనంగా నిలబెట్టి వాడుకోవలసిందిగా యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. బ్లెస్సింగ్ ఆశ.
మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం మనకును భూలోకమంతటి పరిశుద్ధులందరికీ కూడి వచ్చిన మనందరితో ప్రత్యేకముగా ఇక్కడ సేవ చేయబోతున్నటువంటి నీ దాసులు పాస్టర్ రవికుమార్ గారు, అశ్వని దంపతులకును మరి సంఘ బిడ్డలందరికీ ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.